రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శనానికి వచ్చే భక్తుల పట్ల ఆటో డ్రైవర్లు మర్యాదపూర్వకంగా నడుచుకోవాలని ట్రాఫిక్ ఎస్ఐ రాజు సూచించారు. మంగళవారం రోజున వేములవాడ పట్టణ తిప్పాపురం బస్టాండ్ లో ఆటో డ్రైవర్స్ అండ్ ఓనర్లతో ట్రాఫిక్ ఎస్ఐ రాజు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ నియమ నిబంధనలపై డ్రైవర్స్ కు అవగాహన కల్పించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ఆది సోమవారాల్లో భక్తుల రద్దీ అధికంగా ఉంటుందని, ప్రధాన ఆలయ గోపురం వరకు ఆటోలు రావద్దని సూచించారు. అలాగే డ్రైవర్లు ప్రతి ఒక్కరూ యూనిఫామ్ తప్పనిసరిగా ధరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, ఆటో డ్రైవర్స్ పాల్గొన్నారు.
మీద బస్సు టైట్ ఉంటుంది మీ మీద ఆటో ఆటో మీరు తట్టుకోరు, అమ్ముకుంటారు మొత్తం. చూసి ఉన్నట్టు నడుస్తుంది. దానికి ఎట్లా అంటే అట్లా తయారు చేస్తారు.
ఇల్లు అవుట్ చేసి వచ్చి గిట్ల పోమని
ఈ అంబేద్కర్ రారు కదా, ఆ రెండు రోజులు సిరివెన్నెల కంచి వస్తే అటు వెళ్ళిపోయి
చిన్న జామ్ అవుతున్నా సార్. ఇట్లా ఇట్లా మార్కెట్లోకి వెళ్ళి
ఈ మార్కెట్లో పెట్టి పెట్టు సార్, మాకు మార్కెట్ పెట్టి ఇట్లా వస్తారు.
ఇది జవహర్లాల్ నెహ్రూ స్కూల్ జనమేజెస్
ఆ, ఇది అది రెండు, ఇక ఇది అది రెండు. ఇక నీకు
వెళ్ళిపోండి అంతే. ఎవరైనా దొరికితే ఎక్కించుకోరు, వాళ్ళు వద్దన్నారు.
ఎవరంటే ఎక్కించుకోరు, అద్దంటలేము.
ఒక పక్కకు పెట్టుకోరు ఆటో. మరి మొత్తం గేట్ల ముందర పది ఆటోలు ఆపడేందుకు? జడ్చర్ల బస్ స్టాండ్ మూలు ఉంది కదా, అందులో రెండు ఆటోలు ఆపుకోర్రి, ఇటు మూలకు రెండు ఆటోలు ఆపుకోరు.
ఒక్కటి ఆగితే పది ఆగుతాయి సార్.
కానీ మొత్తం ఇరవై ముప్పై ఆటోలు ఆడ ఆపి రచ్చ రచ్చ అయితే వాళ్ళు ఒక ఫోటో కొడతారు, ఏదో ఒకటి చేస్తారు.
అట్లా ఆగద్దు అట్లా.
నాకేం కోపం వస్తుంది, ఇది అంతే ఏందని మళ్ళీ నేను మీ వాడాలి. ఆట దాకా తెచ్చుకోకూడదు అంతే. తాయి దొరికితే మాత్రం ఏదో తెలిసి ఐదు కాదు. మీకు ఇప్పుడు అడిగే రెండే, ఆడ ఆటోలు ఆపుకోకుర్రి, ఆడ రాంగ్ రూట్లో రాకుర్రి, తాయి దొరకకుర్రి అంతే. ఇక వేరే మీ దగ్గర నేను
సాయంత్రం మధ్యాహ్నం కూడా రెండు సార్లు వేస్తారు. ఈ డంకడాల మాత్రం నేను ఇలా ఒప్పుకోను. రెండు సార్లు వేయరు. ప్రతి ఆటో రెండు సార్లు, నాలుగు గంటలకు ఒకసారి, పొద్దుకి ఒకసారి.
డౌట్ వస్తే చేస్తుంది సార్, అలా చేస్తున్నామే.
ఎందుకంటే వీళ్ళు తాగి
డౌట్ అయితే నిన్న రెండు దొరికినాయి, ఇద్దరు దొరికి ఒకళ్ళు తక్కువ కానీ
డౌట్
ఈ కాగితాలు లైసెన్స్ అంటే వాళ్ళకు ఇబ్బంది ఇబ్బంది చేయకూడదు.
అడుగుతారు సార్, అడుగుతలేరు కదా
కానీ
కాగితాల విషయంలో నేను ఎప్పుడో వదిలేసిన.
కాగితాలు
కాగితాలు అనేది ఉంటాయి కదా నీట్గా వేసుకుంటే ఏమవుతుంది?
డంకడాలు
ఈ షర్ట్ వేసేదో యూనిఫామ్ వేయరు అంతే.
ఇక మీరు అది వ్యవసాయం చేసి పెడదామంటే పెడతాయి. దాంట్లో డ్రెస్ ఉంటేనే ఇక్కడ లైన్ పెట్టేస్తారు.
ఏమో స్పాన్సర్ హాస్పిటల్ వాళ్ళు ఇస్తారు కదా,
వీలైనా నూట యాభై రూపాయలకి అంగి సార్ కదా, ఒక నైంటీ కొంటా కొంటే వస్తాయి కదా.
అట్లా కాదు, దాతలు ఉంటలేదా?
గట్లా వాళ్ళకు కూడా నూట యాభై మిగులుతాయి.
స్పాన్సర్లు స్పాన్సర్లు
VEMULAWADA లో దాతలు బాగా ఉంటారు.
ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు ఉంటాయి కదా.
గట్లా స్పాన్సర్ వాళ్ళు వాళ్ళకు కూడా పబ్లిసిటీ అయితే మంచిగా ఉంటుంది.
వాళ్ళకు కూడా పబ్లిసిటీ అవుతుంది.
ఉన్నది.
నువ్వైతే వాడు పిటిషన్ రాసి కేసు వాళ్ళ మీద అవుతుంది, మీ మీద అవుతుంది. ఎంక్వైరీ తర్వాత ఫస్ట్ కేసు మీ మీద అయినాకనే ఎంక్వైరీ ఉంటుంది. అప్పుడు వాళ్ళు తప్పేసి లేదని తర్వాత ముచ్చట.
మన ట్రాఫిక్ ఎస్ఐ గారు వచ్చినా కానీ ఇబ్బంది లేదు, మనకు ఒత్తిడి లేదు.
ఇక మంచిగా ఆడ ఎందుకు రోడ్డు మీద పెట్టుకు ఆపుడు ఎందుకు చక్కగా గిన్నె ఆపుకుంటే అయిపోతే గింత ప్లేస్ ఉందండి, మళ్ళీ ఆడ జామ్ వేస్తారు.
ఒక్కసారి అంతే.